దినము దేవుని మాటగా రెండవ కొరింథీ ఏడవ అధ్యాయము పదవ వచనాన్ని ధ్యానించుకుందాం. దైవ చిత్తానుసారమైన దుఃఖము రక్షణార్థమైనటువంటి మారు మనస్సు కలుగజేయును అని వాక్యం సెలవిస్తూ ఉన్నది. అయితే ఈరోజు నీ దుఃఖము ఏమై ఉన్నది? వ్యర్థమైన విషయాల కొరకు దుఃఖపడుతున్నావా? ప్రయోజనకరమైనటువంటి విషయాల కొరకు దుఃఖపడుతున్నావా? లోకంలో చాలామంది అర్ధరహితమైనటువంటి దుఃఖాన్ని కలిగి ఉన్నారు. అత తమకు అక్కర్లేని వాటి కొరకు అర్రులు చేస్తున్నట్టుగా ఉన్నారు. అయితే ఈ దినము మారు మనసు అంటే దేవుని వైపు సంపూర్ణంగా తిరుగుట, అంటే మన దౌర్భాగ్య స్థితిని గుర్తించి రక్షణ కొరకు, పాప క్షమాపణ కొరకు పాపరహితుడైనటువంటి క్రీస్తు చెంతకు చేరుట అని అర్థము. నీ మనసు మార్చుకోకుండా నీ జీవితం ఎలా మారుతుందో ఒక్కసారి గమనించు. గొంగళ పురుగు కూడా సీతాకోక చిలుకలాగా మారే ప్రక్రియ రూపాంతరము. ప్రాణి ఒకటే కానీ రూపం మారింది. అలాగే ఒకప్పుడు నువ్వు ఎవ్వరికీ ప్రయోజనకరిగా ఉండకపోవచ్చు, కానీ క్రీస్తులో నువ్వు అందరికీ ప్రయోజనకరిగా ఉండడానికి ప్రాచీన స్వభావాన్ని విడచడానికి మనసు సిద్ధపరచుకో. Thank you.